హాయ్ అండి, ఈరోజు నేను బెల్లంతో పరమాన్నం చేశానండి. చాలా బాగుంది. చూసారు కదా, చాలా బాగా వచ్చిందండి. పాలు విరిగిపోకుండా కూడా మనం చేసుకోవచ్చండి బెల్లం పరమాన్నం. దీనికోసం నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నానండి. ఒక గ్లాసు బియ్యానికి చాలా వస్తుందండి. ఇక్కడ ఒక గ్లాసు బియ్యం తీసుకుని నేను ఒక పావు గంట సేపు నానబెట్టానండి. అలాగే 2 స్పూన్లు సగ్గుబియ్యం కూడా నానబెట్టానండి ఒక అరగంట ముందు. తర్వాత పాలు తీసుకున్నానండి. నేను బియ్యం తీసుకున్న గ్లాస్ తోటి 4 గ్లాసులు పాలు తీసుకున్నానండి. 2 గ్లాసులు నీళ్ళు తీసుకున్నాను. మొత్తం 6 గ్లాసులు అండి. ఇలా పోసుకున్న పాలని గ్యాస్ మీద పెట్టుకున్నానండి. గ్యాస్ మీద మనకు ఇలా పొంగొచ్చే వరకు కాగనివ్వాలండి పాలు. ఇలా పొంగొచ్చిన తర్వాతే మనం బియ్యం వేసుకోవాలండి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న సగ్గు బియ్యం కూడా వేసుకున్నాను. సో ఇలా సగ్గు బియ్యం కూడా వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మాడిపోతుందండి. సగ్గుబియ్యం కూడా వేసాం కాబట్టి అడుగు అంటేస్తుందండి తొందరగా. మనం సిమ్లో పెట్టుకుని వండాలండి. అన్నం అయితే ఎక్కడా కూడా పలుకు ఉండకూడదండి, మెత్తగా ఉడికిపోవాలి. చూసారా, మనం పోసుకున్న పాలకి నీళ్ళకి బియ్యానికి అలా సరిపోయిందండి. నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు బెల్లం తీసుకున్నానండి. ఇష్టమైన వాళ్ళు కొంచెం వేసేయచ్చు, కొంచెం తీపి తక్కువ తినే వాళ్ళు ఇంకా తగ్గించి వేసుకోవచ్చండి. బెల్లాన్ని ఇలా గ్యాస్ మీద పెట్టుకుని కొద్దిగా నీళ్లు పోసుకున్నానండి. 2 స్పూన్లు నీళ్లు పోసుకుని బెల్లం కరిగేంత వరకు ఉంచాలండి. బెల్లం పానకం ఏమి రావాల్సిన అవసరం ఉండదు. చూసారా, మొత్తం అంతా కూడా చాలా మెత్తగా ఉడికిపోయిందండి ఇక్కడ అన్నం. ఇలా మొత్తం అంతా పానకంలా పట్టుకున్న ఈ బెల్లాన్ని, కరిగించిన బెల్లాన్ని మనం వడకట్టుకుని ఇలా ఉడికిన పాలన్నంలో వేసుకోవాలండి. ఇలా వడకట్టుకోవడం వల్ల ఏమైనా నలకలు ఉంటే వచ్చేస్తాయండి, పాలు కూడా విరక్కోకుండా ఉంటాయి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుని ఇలా సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇలా లాలిక్కాయలు చితక్కొట్టుకుని వేసుకోవాలండి. తర్వాత ఇలా కొంచెం నెయ్యి పోసుకుని ఒక మూకుట్లో జీడిపప్పు వేసుకున్నానండి. జీడిపప్పు బాగా వేగిన తర్వాత కిస్మిస్లు వేసుకున్నానండి.
కిస్మిస్లు జీడిపప్పులు కూడా వేగిపోయిన తర్వాత నెయ్యితో సహా మనం ఈ పరమాన్నంలో వేసుకోవాలండి. వేసుకుని మొత్తం అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.